సీఎం బాబు గారి ఇంటి స్థలానికి లంచం తీసుకున్న అధికారి. మీరు వింటున్నది నిజమే. chandrababu naidu గారి ఇంటి స్థలానికి కూడా లంచం తీసుకున్నారు ఓ అధికారి. ఆ విషయం ఏంటి, ఆ బ్రేకింగ్ న్యూస్ ఏంటి ఇప్పుడు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తా. చిత్తూరు జిల్లా కుప్పంలో సీఎం చంద్రబాబు ఇంటి స్థలాన్ని సబ్ డివిజన్ చేసేందుకు ఓ Deputy surveyor లంచం తీసుకున్నారు అని చెప్పేసి విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇంతకీ ఏంటిది? ప్రతిపక్ష నేత హోదాలో ఉన్నప్పుడు తీసుకున్న Deputy surveyor. చంద్రబాబు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న సమయంలో జరిగిందట ఇది. ఈ విషయం కలెక్టర్, జాయింట్ కలెక్టర్ల దృష్టికి వెళ్లడంతో తాజాగా అతను సస్పెండ్ అయ్యాడు. అసలు ఏంటి ఈ కథ అనేది ఇప్పుడు మీకు తెలియజేస్తా. చిత్తూరు జిల్లా కుప్పంలో సీఎం చంద్రబాబు ఇంటి స్థలాన్ని సబ్ డివిజన్ చేసేందుకు ఓ Deputy surveyor లంచం తీసుకున్నారు. విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు చంద్రబాబు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు శాంతిపురం మండలం కడపల్లె పంచాయతీ శివపురం వద్ద స్థలాన్ని కొనుగోలు చేశారు. జాతీయ రహదారి ప్రక్కనే ఉన్న వ్యవసాయ భూమిలో గృహ నిర్మాణం చేసేందుకు టీడీపీ నాయకులు భూ వినియోగ మార్పిడికి దరఖాస్తు ఇచ్చారు. స్థలాన్ని సబ్ డివిజన్ చేయాలని కోరగా Deputy surveyor సద్దాం హుస్సేన్ 1,80,000 రూపాయల లంచాన్ని డిమాండ్ చేశారట. ఆ మొత్తం ఇవ్వడంతో దస్త్రం ముందుకు కదిలింది. అంటే ఆ 1,80,000 లంచాన్ని డిమాండ్ చేస్తే అది ఇస్తే అప్పుడు కదిలిందట. గత నెల 25, 26వ తేదీల్లో సీఎం హోదాలో చంద్రబాబు కుప్పానికి వచ్చినప్పుడు ఆయన బస చేసిన R&B guest house వద్ద స్థానిక నేతల మధ్య ఈ విషయం చర్చకు వచ్చింది. దీనిపై కలెక్టర్ సుమిత్ కుమార్, సంయుక్త కలెక్టర్ శ్రీనివాసులు ఆరా తీయగా లంచం భాగోతం వెలుగు చూసింది. సర్వే శాఖ ఏడీ గౌస్ బాషాతో శాఖాపరమైన విచారణ చేయించగా డబ్బులు తీసుకున్న మాట వాస్తవమేనని తేలింది. భూ సర్వే కోసం సద్దాం హుస్సేన్ 1,00,000 రూపాయలు డిమాండ్ చేశారని గత నెల 27న శాంతిపురం మండలానికే చెందిన ఓ రైతు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. దీనిపైన విచారణ జరిపి అది కూడా నిజమేనని నిర్ధారించారు. ఈ అంశాలపై సాయంత్రానికల్లా నివేదిక ఇవ్వాలని సోమవారం జేసీ శ్రీనివాసులు సర్వే ఏడీని ఆదేశించారు. రాత్రి డిప్యూటీ సర్వేయర్ను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. ఇది పరిస్థితి. సాక్షాత్తు ప్రతిపక్ష నాయకుడు ఒక స్థలాన్ని కొనుగోలు చేసి ఆ స్థలాన్ని, అంటే ఏదైతే వ్యవసాయ భూమి ఉందో దాన్ని ఇంటిగా మార్చుకోవడానికి దరఖాస్తు చేస్తే దానికోసం 1,80,000 రూపాయలు మరి లంచం డిమాండ్ చేశారు సద్దాం హుస్సేన్ అనే డిప్యూటీ ఆఫీసర్. మరి దీనిని బట్టి ఏమై ఉంటుందో చెప్పండి అసలు. అంటే చంద్రబాబు నాయుడు గారికి అధికారంలోకి రారు, జగన్మోహన్ రెడ్డి గారే ఉంటారు అనే ఉద్దేశంతో ఆయన కూడా ఏదైతే వైసీపీ నాయకులు ఆలోచించారో అదే విధానంలో ఆయన కూడా అంత ధీమాగా ఉన్నారా? లేకపోతే ఎంత ధైర్యం లేకపోతే ఈ విధంగా సాక్షాత్తు 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు గారి స్థలానికి సంబంధించిన దాంట్లో కూడా లంచాలు అడుగుతున్నారు అని అంటే అడిగారు, తీసుకున్నారు. అది కూడా కమిటీ వేసి విచారణ చేస్తే వాస్తవమేనని తేలింది. మరి దీన్ని బట్టి అసలు గత 5 సంవత్సరాల కాలంలో ఏ విధంగా పరిపాలన కొనసాగింది, లంచాలు ఏ విధంగా డిమాండ్ చేశారు, అదేమిటి అంటే పేదల కోసం ప్రజల కోసం అని చెప్పే నాయకులు ఇదేనా పేదల కోసం, ఇదేనా ప్రజల కోసం? ఏ ఒక్కరిని వదలలేదు. సాక్షాత్తు ప్రతిపక్ష నాయకుడిని కూడా ఆయన ఇంటి స్థలానికి సంబంధించిన వ్యవహారంలో కూడా లంచాలు తీసుకుంటున్నారు అంటే ఇక ప్రజాస్వామ్యం ఎటు వెళ్ళిపోయిందో మీరే అర్థం చేసుకోండి. ఇట్లాంటి చిన్న చిన్న అధికారులు కూడా లంచాలు డిమాండ్ చేస్తే మరి ఇక అవినీతి ఏ రకంగా జరిగిందో గత 5 సంవత్సరాల్లో మీరే అర్థం చేసుకోండి. ఇక్కడ మామూలుగా శాఖాపరంగా చూసుకుంటేనే ప్రతి శాఖలో కూడా కొన్ని కోట్ల కుంభకోణం, కొన్ని చోట్లయితే వేల కోట్లు, మరికొన్ని చోట్లయితే వందల కోట్లు, ఏదైనా కానీ కోట్లలోనే స్కాములు. ఇవి కాకుండా ఇట్లాంటి ప్రైవేట్ విషయాల్లో కూడా లంచాలు డిమాండ్ చేశారు అంటే ఇక ఎంత ప్రక్షాళన చేయవలసి ఉంది కూటమి ప్రభుత్వం ఇప్పుడు. సో అందుకే బహుశా అది యాదృశ్చికమో లేకపోతే ఒక ప్లానింగ్ ప్రకారం చేశారో కానీ సరైన అధికారులని సరైన అధికారుల పైన ఇక్కడ సరైన మంత్రుల్ని ఆయా శాఖలు కేటాయించి ఇక్కడ అధికారులు కూడా ఇప్పుడు ఏదైతే కొంతమంది ఓఎస్డీలుగా తీసుకొచ్చేసి అంటే డిప్యుటేషన్ మీద తీసుకొచ్చేసి వాళ్ళు నియమించుకుంటున్నది ఇదంతా ప్రక్షాళన చేయడం కోసమే అన్నది సుస్పష్టంగా తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో అసలు ఏ విధంగా జరుగుతుందో అర్థం చేసుకోండి. చంద్రబాబు నాయుడు గారి ఇంటి స్థలానికే లంచాలంటే ఇక సామాన్యులు ఏ రకంగా వీళ్ళు డిమాండ్ చేస్తుంటారు, ఎంత సొమ్ము సొంతం చేసుకొని ఉంటారు. ఈ క్రమంలో ప్రతి ఒక్కదానిపైన విచారణ జరగాల్సిందే. అసలు ఇప్పుడు ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్స్ కావచ్చు, పోలీస్ శాఖ కావచ్చు, న్యాయశాఖ కావచ్చు, వీళ్ళందరికీ పెద్ద పనే. గత ప్రభుత్వ హయాంలోనేమో నిబంధనలకు విరుద్ధంగా వెళ్ళి కోర్టుల్లో ఈ విధంగా కేసులు, ఇప్పుడేమో ఆ జరిగిన అన్యాయాలు అక్రమాలు బయటపడతా ఉంటే ఈ కేసులకు సంబంధించిన అంశాలు తీర్చడానికి ఎంత సమయం పడుతుందో కూడా తెలియదు. ఈ విధంగా అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఇక వాళ్ళు లేదు వీళ్ళు లేదు, ప్రతి ఒక్క దాంట్లో స్కామ్. అసలు సరే ఇసుక, మైనింగు, లిక్కరు ఇవన్నీ పైకి కనిపించేవే, అంతర్గతంగా కొన్ని ఉంటాయి, వాటిపైన ఎన్ని ఉన్నాయి. ఇప్పుడు తాజాగా అవినాష్ రెడ్డి గారిది ఏదైతే ఏబీ ఫైబర్ నెట్ ఉందో దీనికి ముందు వీడియోలో కూడా మనం ప్రస్తావించాం. సో అట్లా ప్రతి దాంట్లో అవినీతి కనపడతానే ఉంది. ఏదైనా కొంచెం ప్రజలకి సంబంధించింది, ప్రజలకు ఇదిగో ఇది మంచి చేశారు గత ప్రభుత్వ హయాంలో అనేదైనా చేద్దాము, చెబుదాము, ప్రజలకు తెలియజేద్దామంటే ఆ అవకాశం, ఆస్కారం కూడా ఇవ్వకుండానే ఈ రకంగా ఒకదాని తర్వాత ఒకటి అవినీతి, అక్రమాలు, అన్యాయాలు అన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. ఇదంతా ఒక ఎత్తు, ఇంకా దాడులు, అరెస్టులు, కేసులు అవన్నీ ఒక ఎత్తు, లా అండ్ ఆర్డర్ సంబంధించిందంతా ఒక ప్రక్కన, ఓ ప్రక్కన ఇదంతా కూడా కరప్షన్. ఈ కరప్షన్లో ఈ రకంగా ప్రతి ఒక్కరూ భాగస్థులైపోయారు. ఇక సాక్షాత్తు చీఫ్ సెక్రటరీ గారు ఆ సమయాల్లో ఆ విధంగా మాట్లాడారు అనుకోండి రాజకీయ నాయకుల్లాగా. సో దీన్ని బట్టి పరిపాలనా తీరు ఎంత అధ్వాన్నంగా జరిగింది 19-24 మధ్య అనేది మీరే అర్థం చేసుకోండి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా స్వయాన ప్రస్తుత ముఖ్యమంత్రి అయినటువంటి chandrababu naidu గారి ఇంటి స్థలానికి సంబంధించి కూడా మరి లంచాన్ని ఆశించారు అంటే అధికారులు, ఇక దీన్ని బట్టి ఈ వ్యవస్థ ఎలా ఉందో మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.